ప్రతాప్ స్వామి ఒక సందేహాన్ని వ్యక్తపరిచారు. స్వామి, దీక్ష విరమణ తర్వాత మేము ఎలా ఉండాలి అని అంటున్నాడు. చూడండి, ఎవరి జీవితానికి వాళ్ళే స్వతంత్రులు, ఎవరి బతుకుకి ఎవరు అడ్డం పుట్టరు. ఎలా ఉండాలనుకుంటే అలా ఉండొచ్చు, దానికి అభ్యంతరం ఏం లేదు. కానీ నీవు ఎలా ఉన్నను ఉన్నన్నాళ్ళు ఆరోగ్యంగా ఉంటే అది చాలా మంచిది. నీవు ఎలా ఉన్నను ఉన్నన్నాళ్ళు నీ ఇంటికి అన్యాయం చేయకుండా, నిన్ను నమ్ముకున్న నీ ఇల్లాలకి అన్యాయం చేయకుండా, నీ ద్వారా పుట్టిన నీ పిల్లలకు అన్యాయం చేయకుండా ఉండడం ప్రధానం. ఆధ్యాత్మికంగానే ఉండాలని గొప్ప ఏం లేదండి. ఆధ్యాత్మికంగానే ఉండాలి, జీవితంలో వేరే విధంగా ఉండకూడదు అని ఏం రూల్ లేదు. ఎలా ఉన్నా జీవుడి వలన తనకు తానుకు ఇబ్బంది కాకూడదు మొదట, తన వల్ల కుటుంబానికి ఇబ్బంది కాకూడదు రెండవది, మూడవది తన వల్ల సమాజానికి ఇబ్బంది కాకూడదు. ఈ మూడే ప్రధానం. ఈ మూడు కలిపితేనే ఆధ్యాత్మికత. ఈ మూడు కలిపితేనే ఆధ్యాత్మికత. మూడవ తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు వారాహిమాత దీక్ష ముగుస్తుంది అందరిది. నాలుగవ తారీఖు తెల్లవారుజామున పొద్దున్నే స్నానం చేసుకొని అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి మీ మనసులో ఉన్న కోరిక అమ్మకు చెప్పండి. అమ్మా, ఈ తొమ్మిది రోజులు నా వలన ఏదైనా తప్పు జరిగిందేమో, నేను చేయలేదని బడాయిలు చెప్పను. తెలిసి తెలియక నేను ఏదైనా తప్పు చేసినా సమయ దోషం, ఉచ్చారణ దోషం, దీక్షా నియమ దోషం, ఆచరణ దోషం, వ్యవహార దోషం ఏది జరిగినా కూడా నన్ను మన్నించు, నాపై దయచూడు, నన్ను కరుణించు, నా అభిష్టం నెరవేర్చు తల్లి అని దండం పెట్టుకొని అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేసి స్నానం చేసుకొని మాలా విరమణ చేసుకోండి. చేసుకున్న తర్వాత చేసుకున్న తర్వాత తర్వాత ఏంటి? దాని తర్వాత కూడా యథాతథముగా మీరు ఇదే జీవన శైలితో జీవించవచ్చును. మీకు ఇచ్చిన వారాహిమాత మంత్రమును ప్రతిరోజు పూజా సమయం నందు పఠించండి. మళ్ళీ మీ పనులు మీరు చేసుకోండి. ఆ మంత్రమును విసర్జించాల్సిన అవసరం లేదు, దాన్ని త్యాగం చేయాల్సిన అవసరం లేదు. దొరకరాక దొరికిందయ్యా మీకు మంత్రము, అదృష్టవంతులు మీరందరూ. ఒకవేళ ఈరోజు నాన్ వెజ్ తిన్నారనుకోండి, ఆ రోజు జపించొద్దు. ఈరోజు ఫ్రెండుది దావత్ ఉంది, పార్టీకి వెళ్ళినాం, మందు తాగినాము, రెండు కోటర్లు ఎక్కువ తాగినాం, చదవద్దు. ఈరోజు మీ ఇంట్లో ధర్మపత్ని అశుచిగా ఉన్నది, ఐదు రోజులు ఆమె మైలులో ఉంది, ఐదు రోజులు చదవద్దు. మీ ఇంట్లో మీ కూతురు కొంచెం బహిష్టుగా ఉన్నది ఐదు రోజులు, ఆ రోజు చదవద్దు. మీ గోత్రజులు మీ కులస్తులు ఎవరైనా చనిపోయి ఉంటే పదహారు రోజుల వరకు పఠించవద్దు. ఇవి సర్వసామాన్యమైన నియమాలే కదా. ప్రధాన నియమం ఏంటంటే, మీకు మంత్రం ఇచ్చిన గురువు ఎవరైతే ఉన్నాడో ఆయన మానవ శక్తికి మించినటువంటి స్థితి లోపల కష్టపడ్డాడు.
ఏ మనుష్య జన్మతో చేయలేనటువంటి స్థితిని ఆయన ధరించుకొని ఆ స్థితి చేత ఆయన కష్టపడ్డాడు. కష్టపడి మీకు ఆ మంత్రం ఇచ్చాడు కాబట్టి ఆయన శ్రమకు గాను ఆ మంత్రానికి ఉండే కనీసమైనటువంటి ధర్మానికి గాను ఒక విలువ ఇవ్వండి. ఆ విలువ ఏంటంటే శుచిగా స్నానం చేసుకొని ఇప్పుడున్న ఈ పంచలో ఇదే పంచ ఇదే చీర కట్టుకొని పూజా మందిరంలో కూర్చొని లక్ష్మీ అమ్మవారి ఫోటో, దుర్గామాత ఫోటో, ఏ అమ్మవారి ఫోటో అయినా పర్వాలేదు, లేదా వారాహిమాత ఫోటో అయినా పర్వాలేదు. వారాహిమాత ఫోటో ఇంట్లో ఉండకూడదు అని చాలామంది చెప్తారు, నిజంగా ఉండకూడదు. కానీ ఒక ఫోటో ఉండొచ్చు. ఏ ఫోటో ఉండొచ్చు? నేను చెప్పిన combination of photo, green colour sari, కమలం మీద కూర్చున్న ఫోటో ఎప్పుడైనాను పూజించుకోవచ్చు. సర్వకాల సర్వావస్థల యందు ఎప్పుడైనా పూజించుకోవచ్చు. ఆ ఫోటో ద్వారా మీకు ఏ విధమైన వ్యతిరేకమైనటువంటి ధర్మం చేకూరదు. కాబట్టి ఆ ఫోటో ముందర కూర్చొని చక్కగా దీపం వెలిగించి రెండు అగరబత్తులు వెలిగించి అమ్మవారికి ఎంత కాయో పండో ఏదో నైవేద్యం పెట్టి ప్రశాంతంగా నూట ఎనిమిది సార్లు ఆ మంత్రాన్ని చదవచ్చు. కళ్ళు తెరిచి ఇట్లా అమ్మ ఫోటోను చూసుకుంటూ అమ్మ ఫోటోను చూసి ఆ మంత్రమును పఠించవచ్చు. నూట ఎనిమిది సార్లు అష్టోత్తరం ఆ మంత్రాన్ని చదివి అమ్మవారికి హారతి నీరాజనమిచ్చి దండం పెట్టుకొని బయటకు వచ్చి మళ్ళా మడిపంచ ఇప్పి ఆ చీర ఇప్పి ఏదన్నా జనరలైజ్ యూజ్డ్ శారీస్ కానీ ప్యాంట్ అంగి కానీ ఏదో ఒకటి వేసుకొని మీ పని మీరు చేసుకోవచ్చు. నా అనుభవం ప్రకారంగా నా అనుభవం ప్రకారంగా పూజ అంటే గిదే. ఓ పెద్ద ఆడంబరాలు చేసి ఓ పెద్ద ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని అమ్మ బాబోయ్ పూజ అంటే పర్ఫెక్ట్ ఆఫ్ డైరెక్షన్ ఇలాగేనే ఉండాలి ఇలాగే చేయాలని ఏం కసరత్తు లేదు. ఒకవేళ ఒకే వే ఆఫ్ థింకింగ్ లోపల కనుక మన పూజలు ఉంటే ఇన్ని సాంప్రదాయాలు ఎందుకు వస్తుండే, ఇన్ని పూజలు ఎందుకు వస్తుండే, ఇంతమంది దేవుళ్ళు ఎందుకు వస్తుండ్రి? హిందూయిజంలో ఎక్కడ కూడా లాకింగ్ సిస్టమ్ లేదు, బందీఖానా లేదు మన సనాతన ధర్మంలో. అంటే ఒక చేత లాక్ చేసింది లేదు మన దాంట్లో. మనం ఫ్రీడమ్ ఫైటర్స్, మనం హిందూస్ అంటేనే ఫ్రీడమ్ సోల్జర్స్, మనం ఫ్రీ బర్డ్స్ అనమాట. ఏ దేవుణ్ణన్నా పూజించుకోవచ్చు, ఎప్పుడన్నా పూజించుకోవచ్చు, ఏ సమయంలోనన్నా పూజించుకోవచ్చు, ఎలాగైనా పూజించుకోవచ్చు. కొన్ని పద్ధతులు ప్రధానం. మనము ఈ దేహము పంచభూతముల చేత నిర్మితమై ఉన్నది కాబట్టి ఈ కాయము, ఈ భౌతిక కాయము పంచభూతముల చేత రూపొందింపబడినది కాబట్టి ఫైవ్ ఎలిమెంట్స్ చేత ఈ దేహం నిర్మాణమైంది కాబట్టి ఏ పూజ ఎప్పుడు చేసినా, ఏ దేవత పూజ చేసినా, ఆడదేవతనా మగదేవతనా క్షుద్రదేవతనా వైదిక దేవతనా తాంత్రిక దేవతనా ఉగ్రదేవతనా శాంతి దేవత, నథింగ్ మ్యాటర్.
ఈ దేహం పంచభూతాలతో నిర్మాణమైంది, ఈ జగత్తంతా కూడా పంచభూతాలతో రూపొందింపబడింది, ఈ ప్రకృతి కూడా పంచభూతాత్మకమైంది. కాబట్టి సృష్టి పంచభూతాత్మకమైన దృశ్యం. మనలో కూడా పంచభూతముల యొక్క ఆవరణ శక్తి ఉంది. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ ప్రాణములు ఉన్నాయి మన శరీరంలో. కాబట్టి అన్నిటికీ ప్రతీకగా పంచభూతముల యొక్క ఆవిష్కరణ ఒక ఫోటో ముందల జరగాలి. అది ఏ ఫోటో అయినా పర్వాలేదు. ఎలా? అగ్నిస్వరూపం, పంచభూతాలలో అగ్నిస్వరూపకంగా దీపం వెలిగించాలి, వాయు స్వరూపకంగా ధూపం వేయాలి, భూస్వరూపకంగా నైవేద్యం పెట్టాలి, జలస్వరూపకంగా జలపాత్రలో గ్లాస్ నీళ్లు, ఆచమన పాత్రలో ఉద్ధరణి ఆ నీళ్లు, పంచపాత్రలో నీళ్లు పెట్టాలి. ఈ నాలుగింటి కాంబినేషన్ అక్కడ పెట్టి అమ్మవారికి దివ్యమంగళ హారతి ఇచ్చి నీరాజనం ఇస్తే అది ఆకాశ స్వరూపం. ఇలా పంచభూతముల యొక్క ఆవిష్కరణ భగవంతుని యొక్క పాదాల చెంతన జరిగిందే పూజ. అంటే ఇక్కడ మీకు ఏం అర్థం అవ్వాలి? భగవంతుడే ఫైవ్ ఎలిమెంట్స్గా విభజన చెందాడు. భగవంతుడు పంచభూతాలుగా విభజన చెంది ఆ పంచభూతముల చెంత ఉత్పాదన చెందిందే ఈ సృష్టి. అతని ద్వారా ఈ సృష్టి వస్తే ఈ సృష్టిలో మనమున్నాము. మళ్ళా మన పాంచభౌతిక ఈ కాయమును, పంచప్రాణ సంస్థితమైనటువంటి ఈ దేహమును దేహ ప్రాణ సహితంగా భగవంతునికి అర్పించేటటువంటి తంతే ఈ పంచభూతాల యొక్క ఆవిష్కరణ. అందుకే హిందూయిజంలో ఏ దేవునికి చేసినా ధూపదీప నైవేద్యాలు అర్పించండి అంటారు, అవునా? వేరే ఏ రిలీజియన్లో కూడా ఈ ఎక్స్పెరిమెంట్ లేదు, మన దాంట్లో ఉంది. ఇది ఒక్కటి చేసుకోగలిగితే చాలు, అదే పూజ. ఇంకేం పూజలు లేవు వేరే వేరే ఉండవచ్చు గాక. ఒక్కొక్క వ్రతానికి ఒక్కొక్క నియమం, ఒక ముహూర్తం, ఒక తంతు, ఒక ద్రవ్య సమర్పణ, ఒక నియమితమైనటువంటి విధి అది ఉండొచ్చు. ఆ తర్వాత సర్వసామాన్యమైనటువంటి విధిలో నువ్వు శ్మశానంలో పూజ చేస్తావా, ఇంట్లో పూజ చేస్తావా, క్షేత్రంలో పూజ చేస్తావా, ఫంక్షన్ హాల్లో పూజ చేస్తావా, అది నీ ఇష్టం. తప్పకుండా పూజ అనే ఒక కాంబినేషన్లో ఈ ఐదు ఉండాలి. ఈ ఐదు ఉంటేనే అది పూజ. ఈ ఐదింటిలో ఏ ఒక్కటి లేకపోయినా దాని పూజ అనే పరిగణలోకి రాదు నా అనుభవం ప్రకారంగా. ఇది ఒకటి గమనించాలి. ఒకవేళ అగ్ని వెలిగించడానికి నూనె లేదు, పత్తి లేదు, ప్రమిద లేదు, ఇవి ఇవన్నీ ఉన్నా వెలిగించడానికి అగ్గిపుల్ల లేదనుకుంటే ఓకే. ఒకవేళ అగ్ని వెలిగించాము, ఎలాగో కష్టపడి వెలిగించాము, నైవేద్యం పెట్టడానికి పండో కాయనో పదార్థమో లేదు అనుకుంటే సరే, లేదు వదిలేద్దాం. ఏవి లేకున్నా, పంచభూతాలలో ఏవి లేకున్నా పంచభూతాల యొక్క ఫలము రావాలంటే, పంచభూతములను భగవంతునికి అర్పణం చేసిన ఫలితం మనకు రావాలంటే ఒక్క కొబ్బరికాయ కొడితే వస్తుందండి. కొబ్బరికాయ అందుకే పూజ అంత అయిన తర్వాత కాయగొట్టి కర్పూర హారతి అంటారు మోటుగా. పూజ అంత అయినాక కాయగొట్టి కర్పూర హారతి, కాయగొట్టి కర్పూర హారతి ఇస్తే కైవల్య ప్రాప్తి వస్తుంది అంటారు మనోళ్ళు మోటుగా. శాస్త్రం కాదు, మోటుగా. పల్లెటూరులో అంటారండి, నాకు కూడా తెలీదు, మా మా అవ్వోళ్ళు మా తాతోళ్ళు అంటుండ్రి, ఏయ్ కాయగొట్టి కర్పూర హారతి తీరా కైలోకం వెళ్ళిపోతుంది, కైవల్యం వెళ్ళిపోతాం అంటారు. కొబ్బరికాయలో ఉండే గుణధర్మం ఏంటంటే కొబ్బరి కొబ్బరికాయలో కూడా పంచభూతముల యొక్క తత్వం ఉంటుంది. ఈ జగతిలో పంచభూతములు కలిగినటువంటి ఏకైక ఫలము కొబ్బరికాయ. ఈ దేహం ఎంతనో కొబ్బరికాయ కూడా అంతే. చాలామంది మేకపోతుని, యాటపోతుని, గొర్రెపోతుని, కోడిని, దున్నపోతుని కోస్తేనే భూతబలి అంటారు. సుల్లా, నీవు కొబ్బరికాయను కొడితే కూడా భూతబలి చేసినట్లనే, నువ్వు కొబ్బరికాయ కొడితే కూడా బలిచ్చినట్లే లెక్క. చూడండి, కొబ్బరి గుజ్జు భూస్వరూపం, కొబ్బరికాయలో ఉండే నీరు నీటి స్వరూపం, కొబ్బరికాయలో ఒక గ్యాస్ ఫామ్ అయి ఉంటుంది, అది అగ్ని స్వరూపం, కొబ్బరికాయ మీద ఉండేటటువంటి ఆవరణం అంతా కూడా ఆకాశ స్వరూపం. కొబ్బరికాయ కూడా పంచభూతాలతో నిర్మితమై ఉంటుంది కాబట్టి కొబ్బరికాయను కొడితే కూడా పంచభూతాలను అర్పించినట్టే లెక్క. అంటే నీ యొక్క జడమును అనగా నీ దేహమును నీ ఆత్మను రెండింటిని భగవంతునికి సమర్పించినట్టు, ఆయనకు అర్పణం చేసినట్టు లెక్క. తన మన, తను మనస్సు రెండు అర్పించినట్టు లెక్క. ఇలా చేయబడినటువంటి పూజ ఈశ్వరుడు ప్రీతితో స్వీకరిస్తాడు. ఇలా మీరు పూజించుకోవాలి. తర్వాత దీక్ష విరమణ తర్వాత ఇంకేం చేయాలి మరి? నేను చెప్పాల్సింది చెప్పాను, దీక్ష తర్వాత ఏం చేయాలని. దీక్ష విరమణ తర్వాత ఏం చేయాలో చెప్పనా? ప్రతి వైన్ షాప్ కాడ మనమే కనబడాలి, తగ్గేదేలే. ప్రతి చికెన్ కొట్టు మటన్ కొట్టు మనతో నిండిపోవాలి, తగ్గేదేలే. తొమ్మిది రోజులు నోరంతా బండవాడి పోలా, అవునా? జస్ట్ జోక్ చేశాను, మీ ఇష్టం. నేను చాలా వరకు చాలా వీడియోలో చెప్తాను చూడండి, ఎవరి వ్యక్తిగత సుఖాలకు ఎవరు అడ్డు పోకూడదు, అది బ్రహ్మహత్య పాతకంతో సమానం. ఆయనకు ఒక కోరిక పుట్టిందంటే పుట్టడానికి కారణమైన వాడు ఒకడు ఉన్నాడు ఆయన ప్రాణంలో. ఆయన జీవాత్మ చెంతన ఉండేటటువంటి ఆ ఈశ్వర చైతన్యమే ఆయన కోరికగా ప్రకటితమవుతుంది. కానీ సభ్య సమాజంలో జీవిస్తున్నాం కాబట్టి సమాజ ధర్మానికి కట్టుబడి ఉండాలి. చూడరా, నీకు కోరిక పుట్టడంలో తప్పు లేదు. కోరిక ఈశ్వర ప్రేరణ, ఈశ్వరుని యొక్క జీవన సాక్ష్యం చేతనే మన కోరికలు పుడతాయి. పుట్టుగాక పుట్టొచ్చు, తప్పులేదు. నీ కోరిక వలన కించిత్తు చీమకైనను ఇబ్బంది కలగనదే ఉండాలి నీ కోరిక. నీ కోరిక తీసుకు తీర్చుకునే కోణంలో నీ కోరిక తీర్చుకునే కోణంలో నీకు తినాలనిపిస్తుందా? తిను. తినే కోణంలో ఏది కూడా హింసింపబడకూడదు, ఎవరు కూడా బాధపడకూడదు, అది పాయింట్. ఇప్పుడు నీ కోరిక కొద్దు నువ్వేదో తినాలనుకుంటున్నావు. దేన్ని తినాలనుకుంటున్నావు? మేకను తినాలనుకుంటున్నావు. నీ ఆత్మ, నీ స్వేచ్ఛ, నీ కోరిక, ఈశ్వర ప్రమాణం. తినాలనిపిస్తుంది, తింటున్నావు, శుభమస్తు. నువ్వు తినాలనుకుంటున్నటువంటి మేకలో ఈశ్వరుడు లేడా? మరేంటి? అప్పుడు ఈశ్వరుడు ఈశ్వరుని తింటున్నాడా? బాగా ఆలోచించండి, కొంచెం లాజిక్గా ఆలోచన చేయండి, బుర్రకు కొంచెం పదును పెట్టండి. నీకు మాంసం తినాలనే కోరిక పుట్టడం అసుర సంజాతం. కర్మచేత నీ నీ శరీరంలో రెండు ధర్మాలు ఉంటాయి, దేవత ధర్మం, రాక్షస ధర్మం. రాక్షస గణచక్రం ప్రకారంగా విపరీతమైన వికృతమైన కోరికలు పుడతాయి. పక్కనే మన ధర్మపత్ని ఉండగా వేరొక స్త్రీ మీద మనసు పోవుట రాక్షస ప్రవృత్తి. తినడానికి ఒక మంచి మామిడి పళ్ళ చెట్టు, జాంపళ్ళ చెట్టు, ఇంట్లో మంచి ధాన్యము, తినడానికి యోగ్యమైన పదార్థాలని ఉండగా ఒక కోడి పుంజో మేకపోతో కనబడేసరికి అబ్బా దాన్ని తినేద్దాంరా, ఇది అసుర ప్రవృత్తి. భగవంతుడు కావాలనే కోరిక పుట్టిస్తాడు నీ గుణమును పరిశీలించుటకు. అప్పుడు సత్య నిరూపణ చెంత నీవు ఓడిపోకూడదు, నువ్వు గెలవాలి. నువ్వేం చేయాలి? ఇటు చూడకుండా ఇటు చూడాలి. ఇంతే తేడా, ఇంతే తేడా. ఇప్పుడు రెండు వేల ఎనిమిది తొమ్మిది ప్రాంతంలో నేను కూడా మీలాగా సర్వసామాన్యంగా ఉంటుంటే, కాకపోతే నాన్ వెజ్ తినకుంటేనండి నేను. మా డాడీని అడగండి చెప్తారు, ఈడ మా వాళ్ళు ఉంటారు అడగండి. నేను తినకపోయేది. మా నాన్నగారు ఏమనేవారంటే, మనము పొద్దున్న లేస్తే గాడిద కష్టం చేస్తాం, కూర తింటేనే బలం వస్తుంది తినని నన్ను కొడుతుండే. నేను తినకపోయేది. ఆయన కొడతాడు, కట్టె చేతులు పట్టుకుంటుండే. ఆయన కొడతాడనే భయంకి మా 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 అమ్మ వేస్తుండే. అయితే మేము ఒక కుక్కను సాక్కుంటే దాని పేరు రాజా. ఇప్పుడు ఇక్కడ బ్లాకీ ఉంటుంది చూడండి, ఆ బ్లాకీ లాగానే నాకు ఒక కుక్క ఉండే ముంబైలో, దాని పక్కన పెట్టుకుంటుండే. మా డాడీ అక్కడ చూసేటాళ్ళకి దాన్ని తీసి అక్కడ వేస్తుంటే నేను అన్నం ఒకటి తింటుంటే. యథార్థం చెప్పుకోలే కదండి, సిగ్గేముండే చెప్పండి. అలా ఎంత మనసుని బయట కుటుంబ చేత కుటుంబము చేత ప్రేరేపింపజేసినా కూడా, అంతర్గతంగా ప్రేరేపింపబడ్డా కూడా ఎక్కడ కూడా నా మనసు తొలకనివ్వలేదు నేను. ఎక్కడ కూడా జారగుణానికి లోబడి నేను జారిపోలేదు, నిక్కాస్తుగా నిలబడ్డాను, దృఢంగా నిలబడ్డాను. అందుకే యోగినైనా ఇప్పటికీ అనుకుంటాను నేను.
ఇక దీక్ష తర్వాత అందరూ సస్యశ్యామలంగా ఆయురారోగ్య ఐశ్వర్యముల చేత సుఖ సౌఖ్యముల చేత మీరు మీ కుటుంబం అంతా కూడా సర్వ అమ్మవారి యొక్క కళల చేత పరిపూర్ణులై వర్ధిల్లాలని నేను మనస్ఫూర్తిగా ఈ తొమ్మిది రోజులు అమ్మని రోజు పొద్దున మాపై కోరుకుంటున్నా. నా మొరను ఆ తల్లి ఆలకిస్తుంది కాబట్టి మీరందరూ శుభంగానే ఉంటారు. అందరికీ దీక్షాఫలం వస్తుంది. మీ అందరికీ వారాహిమాత దీక్షాఫలం వస్తుంది. మీరందరూ కూడా సఫలీకృతం అవుతారు. ఎవరు ఏ ఏ కోరికలతో వచ్చారో నాకైతే తెలియదు కదా. మరి కోరుకుంటున్నారా లేకపోతే ఊకని ఏషం వేసుకొని వచ్చారో నాకు తెలియదు. చూడండి, ఒక స్కూల్కి వెళ్తాడు పిల్లాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న ప్రశ్నలకు సమాధానాలు రాసి వస్తేనే ఆయన పాస్ అవుతాడు. ఒక స్కూల్కి వెళ్ళి ఇంటికి వస్తే వాడు ఏం పాస్ అవుతాడు? పాస్ కాడు కదా. ఇంత దూరం వచ్చారు, పొద్దున సాయంత్రం మధ్యాహ్నం మూడు పూటల అమ్మకు మొక్కండి. మీరు ఏం జపం చేయకున్నా, నేను ఇచ్చిన మంత్రం జపం చేయకున్నా అమ్మ దగ్గరికి వెళ్ళండి. అమ్మా, నేను పవిత్రమైన నీ దీక్షను పూనినాను కాబట్టి ఈ తొమ్మిది రోజులు నీ పాదముల చెంత నేనున్నాను. నీ పాదధూళి చేత నాకున్న ఈ రుణబాధలు తొలగించు. నా ఆర్థిక స్థితిగతులు సరిగ్గా లేవమ్మా, ఎంత కష్టపడుతున్నా నాకు డబ్బు నిలవటం లేదు అమ్మా. నా కర్మ కొద్ది ఓడు నాకు మొగుడైండు, పేరుకు మొగుడు కానీ యముడు. ఓని బుద్ధిని మార్చి ఓని మంచి చేయి అమ్మా. నీ కృపచేత నాకు ఇద్దరు పిల్లలు పుట్టారు పుట్టారు నీ కృపచేత, కానీ వాళ్ళు నా యొక్క ఆధ్వర్యంలో లేరు, అనగా నా మాట వినడం లేదు. నా పిల్లలు కాదమ్మా, నీ పిల్లలు. వాళ్ళ బుద్ధిని మార్సు, వాళ్ళని సన్మార్గంలో నడిపి వాళ్ళని మంచి ప్రయోజకులను చేయి అమ్మా. నాకు ఒక చిరు వ్యాపారం ఉన్నది, నా వ్యాపారంలో పొద్దస్తమానం కూర్చుంటాను, కనీసమైన రాబడి రావట్లేదమ్మా. నా వ్యాపారం పైన నీ చెయ్యి ఉంచి కనీసమైన రాబడి వచ్చి నా కుటుంబాన్ని పోషించుకునే శక్తి నాకు ఇవ్వు. ఓ పెద్ద ముఖేష్ అంబానీలా కావాల్సిన అవసరం లేదు, నా కుటుంబాన్ని నేను సాదుకునే శక్తి నువ్వు అమ్మా. నేను ఒక రెండు కోట్లు పెట్టి ఒక ప్రాపర్టీ కొన్నాను కొన్నాను కానీ వీడెవడో కబ్జా చేశాడు, లేదు కొన్నాను కానీ పెట్టుబడి పెట్టాను, అది అమ్మడ పోవట్లేదు అమ్మా. ఆ ప్రాపర్టీ అమ్మేట్లాగా నీ చెయ్యి ఉంచు, అది అమ్మడ పోతే అప్పులో అప్పు కట్టుకుంటా, ఓడొచ్చి నా గొంతు విసుకనీకి వచ్చిండు. అట్లా ఏదో ఒకటి అనుకోండి. అన్ని ఇంకే బరిగేముంది చెప్పండి. పరాశ్రీ స్వామి ముందర వచ్చి గంటలు గంటలు మాట్లాడి నా బుర్ర తిన్నింకనేముంటుంది, అమ్మ ముందర మాట్లాడనికే మీకు మనసు ఉండదా? ఇప్పుడు వదిలితే ఒకరొకరు రెండు గంటలు మాట్లాడమంటే మాట్లాడతారు చూడండి. స్వామి మీరు వింటారు కాబట్టి మీతో చెప్పుకుందామని మా కోరిక అంటారా? మీ బుద్ధి బుర్ర, మీ బుద్ధి పాడుగాను. నేనేమిట నా బొంద, నాకు అసలే ఇష్టం ఉండదు మీ కోరికలు వినడం. ఓ సోది అనేది నాకు వింటుట మీకు తెలియదు అది.
నేను పెద్ద పిచ్చోన్ని, పరమ వైరాగ్యానికే వైరాగ్యం కలిగిన వాడిని. నాకు బలుపు కూడా చాలా ఉంది, మీకు తెలియదు. నాకు బలుపు కూడా చాలా ఉంది, మీకు తెలియదు. లేకపోతే ఆ స్టేజ్ల మీదకి ఉన్నదే ఇంత బక్కీగా మైకు పట్టుకుని ఏ దర్గాలకు ఎవడు కంతులు చేయకుర్రా, ఏం బలుపు అది, పిచ్చి బలుపు కాకపోతే. కాకపోతే నేను వినడం అనేది అసత్యం, అమ్మ వింటున్నది అది సత్యం, మీకు తెలియదు. అమ్మవారికి సహస్రాధికముగా అనంత కోట్ల అనంత కోట్ల కోటాను కోట్ల చెవులున్నాయి. ఆ చెవులు ఎంత గొప్పగా పనిచేస్తున్నాయంటే మన ప్రాణశక్తి యొక్క వినికిడి వెయ్యి భాగాలుగా సూక్ష్మం చేసినా కూడా ఆ తల్లి పట్టుకోగలదు, అంత గొప్ప శక్తిమంతురాలు. మనమేమో భౌతికవాదం. ఇప్పుడు నేను భౌతికవాదిని. భౌతికవాదిని మీన్స్ ఈ ఈ కాయమునందు జీవుడు ఉన్నంత వరకే మీ యొక్క మాటలు వినగలను, తర్వాత వినలేను, అది అసత్యం, కొంతకాలం మాత్రమే. కానీ అమ్మవారి ముందుకు మీరు వెళ్ళంగానే నువ్వు ఇట్లా చూసి పరవశించిపోయి అమ్మా అన్నావు అనుకోండి, ఆహాహాహా ఏమి మాట అది. ఆ తల్లి నీకు ఇచ్చే సమాధానం మీరు వింటే నాకన్నా పెద్ద యోగులు అయిపోతారు. అందుకే మీరందరూ కూడా దీక్షలు ఉన్నవాళ్ళు, సివిల్ వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది, దీక్షలు ఉన్నవాళ్ళు తొమ్మిది రోజులు, ఇంకా కొన్ని రోజులు నీకు అయిపోయింది నయం, దేవుని దయవల్ల రెండు రోజులు పోయినాయి, గండం గట్టెక్కింది రెండు రోజులు. రెండు రోజులా మూడు రోజులు అండి? మూడు రోజులు అయిందా? అమ్మయ్యా, ఇంకెన్ని రోజులు? ఓ పోతాయిలేండి, అవేం ఆరు రోజులు కదా. ఈ ఆరు రోజులన్నా అమ్మ ముందుకు పోయి ప్రశాంతంగా అమ్మకు మొక్కండి. ఒకవేళ గురుదేవా అమ్మ ముందలు కోయటాలకే నడవండి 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 అంటారు, ఏడ మొక్కుకోమంటే అంటారు కదా. రైట్, వాస్తవం, అవునవును అంటారు అంటారు, ఈ సాములు తక్కలేరు. అట్లా ఏమన్నా మీకు తటస్థిస్తే ఆలయ ఆవరణంలో ఎక్కడో ఒక చోట కూర్చొని ఇన్నర్ కనెక్టివిటీ ఇవ్వండి అమ్మతోటి. కళ్ళు మూసుకోండి, ఆ ముగ్గురమ్మల చిత్రమును కళ్ళ లోపల తెచ్చుకోండి. కళ్ళు మూసుకొని అమ్మవారి ఇక్కడ పక్క వైటు, ఇక్కడ పక్క రెడ్, మధ్యలో బ్లాకు, ఆ ముక్కు పుడకలు, ఆ కనుబొమ్మలు, కిరీటాలు, అమ్మవారి ఎదల మీద ఉండేటటువంటి మచ్చకుండలములు, ఆ శిరోజములు, ఆ పువ్వులు, మీన ఉన్న పాములు, అమ్మవారి వెనకాల సూర్యబింబము, అదంతా ఊహించుకోండి. ఇమేజ్ని అంతా ఇక్కడ తెచ్చుకోండి. తెచ్చుకొని అమ్మవారి ఇక్కడ కరెక్ట్ నీకు బింబిస్తుంది అన్నప్పుడే అమ్మతో మాట్లాడండి మనసులో చక్కగా. అంటే అంతర్ముఖ సంభాషణ యోగులు చేసేదంతా అదే. అంటే ఇన్నర్ కనెక్టివిటీ, ఆంతరంగిక సంభాషణ వలన తొందరగా కోరికలు నెరవేరుతాయి. జీవుడు ఎప్పుడైతే తన యొక్క ఉచ్చారణను బయటికి ప్రబోధం చేస్తాడో ఆ ఉచ్చారణ చేసిన ఎనర్జీ ఫస్ట్ ప్రకృతి అడాప్ట్ చేసుకుంటుంది. ప్రకృతిలో ఉండేటటువంటి నెగిటివిటీని ఫస్ట్ కంట్రోల్ చేసిన తర్వాత అమ్మవారి తోనికి పోతుంది. కాబట్టి శాస్త్ర ప్రకారంగా కూడా బయటికి ఉచ్చరించే దానికన్నా లోపల చెప్పుకునేదానికి పవర్ ఎక్కువ అని చెప్తారు.
ఇలా స్వాములు అక్కడ గెంటేసినా ఇక్కడ వచ్చి కూర్చొని చక్కగా చేసుకోండి. పోనీ ఇక్కడ కూడా ఎవరన్నా వచ్చి ఏ ఎవరురప్ప ఎవరు ఊడవలే తుడవలే ఊడవలే తుడవలే అని వాళ్ళు ఊడ్చేటోళ్ళు వస్తారు కదా, వాళ్ళు కూడా గెంటేస్తే ఆలయానికి ఎదురుగా పోయి ఆడ కూర్చోండి. ఆ ముందు ప్లేస్ అంతా మనదే, మనం కొన్నాం, మనం కొన్నాం ఆ ప్లేస్, ఆ ప్లేస్ మనదే. అక్కడ కూర్చోండి ప్రశాంతంగా, ఇంకా అమ్మవారి లోపల కనెక్ట్ అయిపోండి, ఎవ్వరు పట్టించుకోరు నిన్నాడ. <laughs>